దాదాపు వన్ పాయింట్ వన్ ఫైవ్ కోట్ల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రయోజనం చేకూర్చే ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుకు కేంద్ర మంత్రివర్గం ఇటీవల ఆమోదం తెలిపింది. ట్వంటీ ట్వంటీ సిక్స్ నాటికి ఈ సంఘం తన నివేదికను సమర్పించనుంది. ఈ కమిషన్ సిఫార్సులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు సాయుధ దళాల ఉద్యోగులకు కూడా వర్తిస్తాయి. వార్తా సంస్థ పీటీఐ కథనం ప్రకారం కొత్త వేతన సంఘం సిఫార్సుల మేరకు దాదాపు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, అరవై ఐదు లక్షల మంది పెన్షనర్ల పెన్షన్లు గణనీయంగా పెరుగుతాయని భావిస్తున్నారు. ఈ నిర్ణయం అనంతరం ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడుతూ, ప్రభుత్వ ఉద్యోగులు దేశ అభివృద్ధి కోసం పనిచేస్తారు. వేతనాలు, పెన్షన్లను పెంచడం వలన వారి జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. దేశంలో వస్తు వినియోగం కూడా పెరుగుతుంది అని అన్నారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఏడవ వేతన సంఘం ప్రకారం జీతాలు, పెన్షన్లు పొందుతున్నారు. దీని సిఫారులు సిఫార్సులు ట్వంటీ సిక్స్టీన్ జనవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తాయి. ఏడవ వేతన సంఘం కాలపరిమితి ట్వంటీ ట్వంటీ సిక్స్తో ముగుస్తుంది. వేతన సంఘం ప్యానెల్ను నియమించనున్నారు. వచ్చే పదకొండు నెలల్లో ఈ కమిషన్ తన సిఫార్సులను ప్రభుత్వానికి సమర్పించనుంది. ఇది ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను సిఫార్సు చేస్తుంది. దీని ఆధారంగా వేతనాలు, పెన్షన్లలో పెరుగుదల లేదా సవరణ ఉంటుంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అంటే ఏమిటి అంటే, సవరించిన మూల వేతనం, బేసిక్ పే, పెన్షన్ను లెక్కించడానికి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనే గుణకం ఉపయోగిస్తారు. ప్రస్తుతం బేసిక్ పెన్షన్ ముప్పై వేలు కాగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ టూ పాయింట్ ఫైవ్గా నిర్ణయిస్తే సవరించిన బేసిక్ పెన్షన్ రెండున్నర రెట్లు పెరిగి డెబ్బై ఐదు వేలకు చేరుతుంది. ఏడో వేతన సంఘం సమయంలో కార్మిక సంఘాల జీతాలకు three point six eight fitment ఫ్యాక్టర్ను demand చేయగా ప్రభుత్వం టూ పాయింట్ ఫైవ్ సెవెన్గా నిర్ణయించింది. ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ కథనం ప్రకారం అప్పుడు fitment factor two point five సెవెన్గా నిర్ణయించడంతో కేంద్ర ఉద్యోగుల కనీస బేసిక్ పే ఏడు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు పెరిగింది. కనీస పెన్షన్ మూడు వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలకు పెరిగింది. సర్వీసులో ఉన్న ఉద్యోగుల గరిష్ట వేతనం నెలకు టూ పాయింట్ ఫైవ్ జీరో లక్షలుగా, గరిష్ట పెన్షన్ నెలకు వన్ పాయింట్ టూ ఫైవ్ లక్షలుగా నిర్ణయించారు. ఎనిమిదవ వేతన సంఘం ద్వారా కనీసం two point eight six six fitment ఫ్యాక్టర్ను ఆశిస్తున్నట్లు National Council of Joint Consultative Machinery కొంతకాలం కిందట చెప్పింది. అదే జరిగితే ప్రభుత్వోద్యోగుల కనీస బేసిక్ వేతనము యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభైకి పెరగనుండగా కనీస పెన్షన్ తొమ్మిది వేల నుంచి ఇరవై ఐదు వేల ఏడు వందల నలభైకి పెరగనుంది. దీనివల్ల పెన్షనర్లకు ప్రయోజనం ఎంతుంటుందంటే, ఎనిమిదవ వేతన సంఘం కేంద్ర ప్రభుత్వం పరిధిలోని పెన్షనర్లకు ఎంతో మేలు చేస్తుందని నిపుణులు భావిస్తున్నారు. Team Lease vice president Krishnendu Chatterjee Economic టైమ్స్తో మాట్లాడుతూ, వేతనం పెరుగుదలకు అనుగుణంగా పెన్షన్ కూడా పెరుగుతుంది. అది టూ పాయింట్ ఫైవ్ నుంచి టూ పాయింట్ ఎయిట్ రెట్లు ఉంటుంది. ప్రస్తుత కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఉంది. అది ఇరవై రెండు వేల ఐదు వందల నుంచి ఇరవై రెండు వేల రెండు వందల వరకు పెరగవచ్చు.
అని అన్నారు. జీతం, పెన్షన్ పెంపుపై ఇది కేవలం అంచనా మాత్రమే. కానీ ఇప్పటి వరకు సగటున చూస్తే పెన్షన్ పెంపు ట్వంటీ నుంచి థర్టీ శాతం మధ్య ఉండే అవకాశం ఉందని అంటున్నారు. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు నిర్ణయం పట్ల ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.